నమస్కారం. వాతావరణ మార్పు అనేది ప్రస్తుతం మన ముందున్న ఒక పెద్ద సవాలు కదా?
అవునవును, చాలా పెద్ద సమస్య.
ముఖ్యంగా కార్బన్ డయాక్సైడ్ అంటే సిఓ టూను ఎలా తగ్గించాలి అనేది పెద్ద ప్రశ్న.
నిజమే.
ఈరోజు మనం కొలంబియా విశ్వవిద్యాలయం వాళ్ళు అభివృద్ధి చేసిన కృత్రిమ చెట్లు గురించి, ఆ, అలాగే మనందరికీ తెలిసిన ప్రకృతి సిద్ధమైన చెట్లు గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఓకే.
మన దగ్గర కొన్ని పరిశోధనా పత్రాలు, కొన్ని టెక్నికల్ వివరాలు కూడా ఉన్నాయి. ఈ రెండిటి మధ్య అసలు తేడాలేంటి, వాటి సామర్థ్యాలెలా ఉన్నాయి అనేది చూద్దాం.
మంచిది.
వినగానే ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటుంది. ఏంటంటే, ఈ కృత్రిమ చెట్లు అంట మామూలు చెట్ల కన్నా వెయ్య రెట్లు ఎక్కువ సిఓటూను పీలుస్తాయట.
అవును, ఆ సంఖ్య వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
అసలు ఇవి ఎలా పనిచేస్తాయి? వెయ్యి రెట్లు అంటే మామూలు విషయం కాదు కదా.
అవును, వాటి పనితీరు కొంచెం భిన్నంగా ఉంటుంది. చూడ్డానికి చెట్టులా ఉండకపోయినా వాటిని ఆ పేరుతో పిలుస్తున్నారు. వాటిల్లో ఆ, ప్రత్యేకమైన ఫిల్టర్లుంటాయి. వాటిని ఆకులు అని కూడా అంటున్నారు.
ఓ, ఫిల్టర్లా?
అవును, వాటిపై సోడియం కార్బోలేట్ పూత ఉంటుంది. ఇది గాలితో కలిసినప్పుడు గాలిలో ఉండే సిఓ టూను రసాయనికంగా బంధిస్తుంది.
అంటే ఒక కెమికల్ రియాక్షన్ లాగానా?
అంతే. ఒక రకంగా చెప్పాలంటే గాలి తగలగానే సిఓ టూని ఇది పట్టేసుకుంటుంది. బైకార్బోనేట్ అనే రూపంలో దాన్ని బంధిస్తుందన్నమాట.
సరే, బంధించిన తర్వాత ఆ సిఓ టూ ఏమవుతుంది?
ఆ తర్వాత చాలా తక్కువ శక్తి ఉపయోగించి, అంటే నీటి ఆవిరి సహాయంతో అనుకోండి, ఆ బైకార్బోనేట్ నుంచి సిఓ టూను వేరు చేస్తారు.
ఆ వేరు చేసిన సిఓటూను ఏం చేస్తారు?
స్వచ్ఛమైన సిఓ టూ వస్తుంది గదా, దాన్ని భూగర్భంలో భద్రంగా నిల్వ చేయవచ్చు. లేదంటే ఇంధనాలు తయారు చేయడానికి కూడా మళ్ళీ వాడొచ్చు.
అంటే రీసైకిల్ కూడా చెయ్యొచ్చా?
అవును, కొన్ని పద్ధతుల్లో సాధ్యమే. ముఖ్యంగా వీటికి సూర్యకాంతి, నీరు, నేల ఇలాంటివేవీ అవసరం లేదు.
ఓ, అది చాలా ముఖ్యం కదా. అంటే ఎక్కడైనా పెట్టొచ్చా?
అవును, దాదాపు ఎక్కడైనా. అందుకనే చాలా దగ్గర దగ్గరగా కూడా అమర్చవచ్చు.
రోజుకొక టన్ను సిఓటూ అంట. అంటే సుమారు ఇరవై కార్లు వదిలే పొగ అంత. ఇది నిజంగా చాలా ఎక్కువ.
అవును, గణనీయమైన సంఖ్యే అది.
మరి ఆ వెయ్యి రెట్లెక్కువనే మాట అదెలా సాధ్యం?
ఆ వెయ్యి రేట్లు అనేది వాటి పరిమాణంతో పోల్చినప్పుడు, అలాగే అవి నిరంతరాయంగా పనిచేయగలవు కాబట్టి. ప్రకృతి చెట్టు రాత్రిపూట కిరణజన్య సంయోగక్రియ చెయ్యదు కదా.
అవును, నిజమే.
ఇవి యంత్రాలు కాబట్టి ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేయగలవు. అందుకే అంత ఎక్కువ సామర్థ్యం ఉంటుందని అంచనా. పెద్ద ఎత్తున వీటిని స్థాపిస్తే ఏటా మూడు పాయింట్ ఆరు మిలియన్ టన్నుల సిఓ టూను కూడా తొలగించగలవని లెక్కలున్నాయి.
మూడు పాయింట్ ఆరు మిలియన్ టన్నులా? అది చాలా పెద్ద సంఖ్య.
అవును, కానీ అది సిద్ధాంతపరమైన అంచనా. వాస్తవంలో ఎంతవరకు విజయవంతమవుతుందో చూడాలి.
మరోవైపు మన ప్రకృతి చెట్లున్నాయి. అవి ఎంత సిఓ టూ పీలుస్తాయి సంవత్సరానికి?
చాలా తక్కువ. అంటే పూర్తిగా పెరిగిన ఒక మామూలు చెట్టు సంవత్సరానికి సుమారుగా ఇరవై రెండు కిలోగ్రాముల సీఓటూను మాత్రమే శోషిస్తుంది.
కేవలం ఇరవై రెండు కిలోల. కృత్రిమ చెట్టు రోజుకు టన్ను అంటే ఇది సంవత్సరానికి ఇరవై రెండు కిలోలు మాత్రమేనా?
అవును, తేడా చాలా ఉంది. పైగా వాటికి నీరు, మంచి నేల, సూర్యకాంతి అన్నీ కావాలి. పెరగడానికి చాలా ఏళ్లు పడుతుంది.
సరే, మరి ఖర్చు సంగతేంటి? ఈ కృత్రిమ చెట్లు చాలా ఖరీదైనవా?
ఆ అక్కడే కొంచెం ఆలోచించాల్సిన విషయం ఉంది. కృత్రిమ చెట్ల ద్వారా ఒక టన్ను సిఓ టూ తీయడానికి టెక్నాలజీని బట్టి సుమారు ముప్పై డాలర్ల నుండి ఆరు వందల డాలర్ల వరకు ఖర్చవుతుందని అంచనా.
అమ్మో, ముప్పై డాలర్ల నుంచి ఆరు వందల డాలర్ల చాలా పెద్ద తేడా ఉందే.
అవును, ఇంకా అభివృద్ధి దశలో ఉంది గదా. అదే అడవులు పెంచడం లాంటి ప్రకృతి పద్ధతుల్లో అయితే ఒక టన్ను సిఓ టూ సంగ్రహణకు పది నుండి యాభై డాలర్ల వరకు అవ్వచ్చు.
అంటే ప్రకృతి పద్ధతులు చాలా చౌక అన్నమాట.
అవును, ఖర్చుపరంగా చూస్తే అంతే. కానీ కృత్రిమ చెట్ల వేగం, అవి పనిచేసే స్థలం, ఇవి వాటి బలాలు. తక్కువ స్థలంలో, నీరు లేని చోట కూడా ఇవి పనిచేస్తాయి.
నిజమే. వేగంగా ఫలితం కావాలంటే ఇవి ఉపయోగపడతాయేమో.
ఖచ్చితంగా. ప్రకృతి చెట్లు నెమ్మదిగా పనిచేసినా అవి చేసే మేలు కేవలం సిఓ టూ తగ్గించడం వరకే పరిమితం కాదు కదా.
అవును, జీవవైవిధ్యం, పక్షులకు ఆవాసం, నేల సంరక్షణ చాలా ఉన్నాయి.
అవును, అవి మొత్తం పర్యావరణ వ్యవస్థకు చాలా ముఖ్యం. వాటిని మనం విస్మరించలేం.
అంతే. ఈ రెండిట్నీ పోల్చినప్పుడు కృత్రిమ చెట్లు కేవలం సిఓటూను తీసేసే యంత్రాల్లాంటివి. ఆ పనిలో మాత్రం చాలా సమర్థవంతమైనవి.
అంతే, వాటి డిజైనే అందుకు తగ్గట్టుగా చేశారు. ప్రకృతి చెట్లు అలా కాదు, అవి బహుళ ప్రయోజనాలందిస్తాయి.
దీన్ని పెద్ద చిత్రంగా చూస్తే కృత్రిమ చెట్లు తక్కువ స్థలంలో, నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో కూడా ఉపయోగపడతాయి. వేగంగా సిఓటూ తగ్గించగలవు.
అవును, ఖర్చు ఎక్కువైనా వాటి ప్రభావం త్వరగా కనిపిస్తుంది. కాని ప్రకృతి చెట్లు అవి నెమ్మదిగా ఉన్నా వాటి పర్యావరణ విలువ చాలా ఎక్కువ. దీర్ఘకాలంలో వాటి ప్రాముఖ్యత వేరు.
కాబట్టి మనం చూసిన దాన్ని బట్టి కొలంబియా వాళ్ల ఈ కృత్రిమ చెట్లు సిఓటూ తగ్గించడంలో, ముఖ్యంగా వేగంగా తగ్గించడంలో నిజంగానే అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉన్నాయనిపిస్తోంది.
అవును, టెక్నాలజీ పరంగా ఇదొక పెద్ద ముందడుగు.
అయితే ఇదొక ముఖ్యమైన ప్రశ్నను మనముందు ఉంచుతుంది కదా.
ఏమిటది?
వాతావరణ మార్పును ఎదుర్కోవడానికి ఈ రెండు పద్ధతుల్లో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, లేక రెండిట్నీ ఎలా కలపాలి?
అది కీలకమైన ప్రశ్న. బహుశా సమాధానం ఈ రెండింటి బలాబలాలను అర్థం చేసుకుని వాటిని తెలివిగా సమన్వయం చేసుకోవడంలోనే ఉందేమో.
అంటే టెక్నాలజీని వాడుకుంటూనే ప్రకృతిని కాపాడుకోవడంలాగా?
అవును, బహుశా అదే సరైన మార్గం కావచ్చు. ఈ కృత్రిమ చెట్ల టెక్నాలజీ భవిష్యత్తులో ఎంతవరకు అభివృద్ధి చెందుతుంది, దాని దీర్ఘకాలిక ప్రభావాలు ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఖచ్చితంగా గమనించాల్సిన విషయం.